హాయ్ బాయ్, ఈ మధ్య బాగా వైరల్ అయింది కదా తిరుపతిలో శివలింగం కళ్ళు తెరిచింది అని. నిజంగానే శివలింగం తెరిచిందా లేకపోతే అది ఫేకా అన్న విషయం పక్కన పెడితే, మనందరికీ దేవుడి మీద నమ్మకం ఉంది కదా, దేవుడు ఉన్నాడు అని. దేవుడే లేకపోతే అసలు మనం ఎట్లా బతుకున్నాము? దేవుడు ఉన్నాడు అని నమ్మండి, మూఢ నమ్మకాలని వదిలేయండి.
చెప్పాలి, చెప్పాలి, చెప్పాలా? నేను వచ్చేది కాదు, చెప్పాలా? చెప్పాలా? చెప్పు. చెప్పాలమ్మా. ఇన్ని రోజులు ఎవరు నమ్మనంటున్నారు తల్లి. చెప్పు తల్లి. ఎవరు నమ్మనంటున్నారు. దేవుడు ఉండాడా లేదా అని నమ్మనంటున్నారు. చిన్నగా, చిన్నగా, చిన్నగా.
చిన్నగా, నిదానంగా చెప్పు.
శాంతి ఇచ్చు.
శాంతి చెప్పు.
కళ్ళు ఉండాలా లేదా దేవుడికి? నిజమా? నమ్మిస్తావా? అందరిని నమ్మిస్తావా? రావాలా, భక్తులంతా రావాలా. ఈడ వచ్చి నిలబడి దండం పెట్టుకొని పోవాలా. నాకు అదే కావాల్సింది. దేవుని నిందల పాలు చేయకూడదు.
వాళ్ళకు ఏం జరుగుతుందో అది జరుగుతుంది. అయ్యే ఉన్నాడు అని నమ్మేవాళ్ళు.
అది.
సరేనా?
సరే. మేము పెట్టినాము, కల్పించినాము అని కూడా అంటున్నారు మమ్మల్ని.
పడద్దు, పడద్దు. తెలుసుకో.
ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.